హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. స్కూల్ నుంచి కాలేజ్ నుంచి పిల్లలైతే వచ్చే టైం అవుతుంది కదా, మరి ఇంకా ఏ స్నాక్స్ అయితే చేయలేదా, లేకుంటే ఏం చేయాలో తోచలేదా? అయితే ఇంట్లో ఉన్న గోధుమ పిండితోనే ఈ స్వీట్ స్నాక్ అయితే చేసేయండి. మీ పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికల్లా తయారు చేసేయచ్చు. అవే బెల్లం కొమ్ములు లేదా jaggery sticks. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బేషన్ అయితే తీసుకోండి. అందులోకి అయితే పిండి జల్లించే జల్లెడైతే పెట్టుకుందాం. దాంట్లోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని అయితే వేసుకుందాం. తర్వాత చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ పిండిని అంతా కూడా బాగా జల్లించుకుందాం. ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా లేదంటే మట్టి బిడ్డలు లాంటివి ఉన్నా కూడా మనకు పక్కకు వచ్చేస్తాయి. అప్పుడే మనకు ఏ స్నాక్స్ అయినా కూడా సాఫ్ట్గా బాగా వస్తాయన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్క పడేసుకొని పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం, సాల్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకైతే మనం బాగా వేడి చేసుకున్న నెయ్యిని ఒక 3-4 స్పూన్ల దాకా అయితే యాడ్ చేసేసుకుందాం. అది కూడా నార్మల్ది వేయకూడదండి, బాగా వేడి చేసిన తర్వాత వేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఫ్రీడమ్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండినంతా కూడా నెయ్యి తర్వాత పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అది కూడా బాగా ముద్దకొచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మనము పిండి కన్సిస్టెన్సీని బట్టి మనము పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. చపాతి ముద్దలాగా, మరి గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కూడా కాకుండా కలిపేసుకోవాలి. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోండి అని చెప్తున్నా. ఒకేసారి అన్ని వేయడం వల్ల పిండి పలచనన్న అవుతుంది, లేదంటే గట్టిగానే అవుతుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. దాదాపుగా ఒక 2 నిమిషాల పాటు మనమైతే పిండిని ఎంత బాగా కలిపితే స్నాక్స్ అనేవి అంత క్రంచీగా వస్తాయి. అవసరం అనుకుంటే మీరు ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని మరీ కలుపుకోవచ్చు పిండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ముద్దలాగా చేసేసి మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. 15 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నా చూడండి, పిండి బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము చపాతీకి అయితే ఎంత తీసుకుంటామో అంతంత ఒక్కొక్క ముద్ద తీసేసుకుందాం. నాకైతే 5 ముద్దల దాకా అయిందనమాట ఇవి. ఇప్పుడు ఒకటి తీసుకొని మనము చపాతీ ఎలా తిక్కుతామో అలాగే తిక్కేసుకోవాలి. పొడిపిండి అయితే వేయాల్సిన అవసరం అయితే లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇవైతే బోర్డుకైతే అతుక్కోవు, చాపింగ్ బోర్డుకైతే అతుక్కోవు కాబట్టి మనం ఎందుకంటే పిండి కలిపేటప్పుడే నెయ్యి లేదా ఆయిల్ అయితే వేసి కలుపుకున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒకదానికొకటి అయితే స్టిక్ అవ్వవు. ఇలా చపాతీలాగా తిక్కేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న అడ్జస్ట్ని అయితే కట్ చేసేసుకుందాం. స్క్వేర్ లాగా చేసేసుకొని ఇప్పుడు అడ్డంగా గీతలు, తర్వాత నిలువుగా గీతలు పెట్టేసుకొని కట్ చేసేసుకుందాం. చూసారు కదా, నేను వీడియోలో కట్ చేసి చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకోవాలి పీసెస్. ఇలా అన్నీ కూడా మీరు కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఏమాత్రం కూడా ఒకదానికొకటి అయితే స్టిక్ అనేది అవ్వవు.
ఇదే ప్రాసెస్ మీరు ఎంత తీసుకున్నారు పిండి అవి కూడా అన్నీ కూడా ఇలాగే కంటిన్యూ చేయండి. చపాతీ తిక్కడము, ఎడ్జెస్ కట్ చేయడము, తర్వాత పీసెస్గా కట్ చేసేసుకోవడం. ఇలా కట్ చేసుకున్నామని పీసెస్ అన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన అయితే డీప్ కడాయి పెట్టేసుకొని అందులోకైతే ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ బాండి ఎన్నైతే పడతాయో అన్ని పీసెస్ అయితే వేసుకొని ఫస్ట్ అయితే హై ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత రాను రాను ఫ్లేమ్ని అయితే మీడియంకి టర్న్ చేసేసుకోవాలి, లేదంటే తొందరగా అయితే కలర్ చేంజ్ అవుతాయి, మాడిపోతాయి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకుంటేనే ఇవి కొంచెం క్రిస్పీగా అనేది వస్తాయి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా రావాలి. పాకంలో వేసేటప్పటికైతే మనకు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు జాలి గరిటె తీసుకొని అన్నీ కూడా మనం తీసేసుకుందాం. ఆయిల్లో నుంచి తీసి ఇంకో గిన్నెలోకి అయితే వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే మీరు ఎన్నైతే చేసుకున్నారో అవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అయితే కంటిన్యూ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా ఎంత క్రిస్పీగా వచ్చేసాయి కదా, క్రంచీగా. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక బాండి పెట్టేసుకొని అందులోకైతే ఒక కప్పు దాకా బెల్లం అయితే వేసుకొని హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనకు ఇది ముదురు పాకం వచ్చేదాకా కూడా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే తొందరగా అడుగైతే ఇది పట్టేస్తుంది. కాబట్టి మనం దగ్గరుండి మరీ కలుపుకుంటుండాలి. కాసేపటి తర్వాత దగ్గర పడడం అయితే స్టార్ట్ అవుతుంది కదా, పాకం అయితే రావడం. ఇప్పుడు ఇందులోకైతే యాలకుల పౌడర్ని అయితే యాడ్ చేసేసుకుందాం ఫ్లేవర్ కోసము. మన పాకం అయితే వచ్చేస్తుందండి. ఒకసారి చెక్ చేసుకుందాం పాకం మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో. వాటర్ లేక వేసుకున్నట్టయితే చూడండి ముద్ద ముద్ద అలాగే ఉండిపోయింది కదా, గట్టిగా ఉంది కదా. ఇలా వస్తే మనకైతే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసేసుకుందాం. దీన్నైతే ఇంకో గిన్నెలోకి అయితే మనము ఫిల్టర్ చేసేసుకుందాం. అంతా కూడా వడగట్టేసేసుకుందాం. బెల్లంలో ఉన్నది ఏదైనా కూడా డస్ట్ అనేది పక్కకు వచ్చేస్తుంది దీనివల్ల. ఇప్పుడు మనం తీసుకున్న పాకానంతా కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పీసెస్ పైన అయితే పోసేసుకుందాం. పాకంలోకి అయితే ఈ పీసెస్ వేయకూడదండి, ఈ పీసెస్లోకే పాకం అయితే పోయాలి. ఎందుకంటే పీసెస్ని మళ్ళీ మనం కదిలించడానికి ఉండదు, అవి కాలుతుంటాయి కాబట్టి విరిగిపోయే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి ఒక నిమిషం 2 నిమిషాల పాటు మనము పాకం పోసిన తర్వాత వదిలేయాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇలా చేత్తో ఇలా కొంచెం గిన్నెలు ఇలా కదిలించాలి, లేదంటే చల్లారిపోయిన తర్వాత మనం కొద్ది కొద్ది గరిటెతో కలుపుకోవచ్చు. అప్పుడే మనకైతే ఈజీగా సపరేట్ సపరేట్ దేనికది పీసెస్ వస్తాయి. చూసారు కదా, దేనికది సపరేట్గా ఉన్నాయి. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ కుటుంబ సభ్యులకి మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.